హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవని సుధాకర్ మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మన లయన్స్ క్లబ్ రీజనల్ చైర్పర్సన్ సరాబందిర్రావు గారు వారి శ్రీమతి వెంకటరమణ గారిది పెళ్లి రోజు సందర్భంగా చిన్న వేడుక చేసుకున్నామండి. వీళ్ళిద్దరూ నాకు తల్లిదండ్రులతో సమానం. నన్ను డాక్టర్ గారిని సొంత కూతురు అల్లుళ్ళలాగా చూసుకుంటారు. చాలా అభిమానంగా ప్రేమగా ఉంటారు. అందుకే డాక్టర్ గారికి నాకు కూడా సరాబందిరావు గారు వెంకటరమణ గారు అంటే చాలా అభిమానం, చాలా ప్రేమ, చాలా మంచి మనసున్న మనుషులు వీళ్ళు. మీ తరపున కూడా అందరూ వీళ్ళకి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పేయండి. అలాగే వీళ్ళ పెళ్లి రోజు సందర్భంగా మేము రోడ్ సైడ్ ఉన్న ఫుడ్ లేని వాళ్ళు ఉంటారు కదండి, ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనం కూడా పంచామండి. ఈ అన్న సంతర్పణకి అన్నదాత మన సరాబందిరావు గారండి. అన్నదాత సుఖీభవ. వాళ్ళ పెళ్లి రోజు సందర్భంగా రోడ్ సైడ్ ఉన్న కొంతమంది పేదలకి ఆహారం పంచాము. అలాగే నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీ ఇళ్లల్లో కూడా ఏమైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు ఏమైనా ఫుడ్ మిగిలిపోతే వాటిని వేస్ట్ చేయకండి. ఇలా రోడ్ సైడ్ ఆకలితో ఉన్న వాళ్ళకి ఇచ్చేయండి, వాటిని ఫుడ్ని వేస్ట్ చేయకండి. అలాగే అన్ని దానాల్లోకి అన్నదానం చాలా మంచిదండి, చాలా గొప్ప దానం అంటారు. అలాగే ఈ ఫుడ్ పంచేటప్పుడు నాకు హెల్ప్ చేసిన మా స్టాఫ్ అందరికీ చాలా thanks అండి. సుమతి, అలాగే బాబీ, వేణు, వెంకీ వీళ్ళు మాకు ఆ ఫుడ్ ప్యాకింగ్కి అక్కడ పంచడానికి చక్కగా హెల్ప్ చేశారు. ఈ అన్న సంతర్పణ చేసిన సరాబందిరావు గారు వాళ్ళ శ్రీమతి వెంకటరమణ గారు నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుందాం మనందరం. Thank you friends, bye bye.